కొత్తగా 12 స్మార్ట్ పారిశ్రామిక నగరాలను ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించింది. ప్రధానమంత్రి నరేంద్రమోదీ అధ్యక్షతన ఢిల్లీలో జరిగిన ఆర్థిక వ్యవహారాలపై కేంద్ర కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. జాతీయ పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి కార్యక్రమం కింద 28,602 కోట్ల రూపాయల పెట్టుబడితో 10 రాష్ట్రాల్లో ఈ నూతన పారిశ్రామిక నగరాలను ఏర్పాటు చేస్తారు. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి Ashwini Vaishnaw మీడియాకు వెల్లడించారు. తెలంగాణలోని జహీరాబాద్, ఆంధ్రప్రదేశ్లోని ఓర్వకల్లు, కొప్పర్తి, రాజస్థాన్లోని జోధ్పూర్, పాలి, ఉత్తరాఖండ్లోని ఖుర్పియా, పంజాబ్లోని రాజ్పురా, పాటియాలా, మహారాష్ట్రలోని దిఘి, కేరళలోని పాలక్కడ్, యూపీలోని ఆగ్రా, ప్రయాగ్రాజ్, బీహార్లోని గయాలో ఈ పారిశ్రామిక నగరాలను ఏర్పాటు చేయనున్నట్టు కేంద్ర మంత్రి తెలిపారు. వీటి ద్వారా 10 లక్షల మందికి ప్రత్యక్షంగా, మరో 30 లక్షల మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుందన్నారు. ఈ కారిడార్లు దాదాపు 1,50,000 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులను ఆకర్షిస్తాయని Ashwini Vaishnaw చెప్పారు. వీటితో దేశంలో పారిశ్రామిక ముఖచిత్రమే మారిపోతుందన్నారు. Plug and play, walk to work తరహాలో ప్రపంచ ప్రమాణాలు గల పర్యావరణ హితమైన పారిశ్రామిక నగరాలు ఏర్పాటు చేస్తామన్నారు. దీంతో ప్రాంతీయ అభివృద్ధి కూడా పుంజుకుంటుందని కేంద్ర మంత్రి తెలిపారు.
मैन्युफैक्चरिंग के लिए 12 इंडस्ट्रियल Smart Cities. आप सब जानते हैं national industrial corridor development project. ये प्रोजेक्ट एक ऐसा प्रोजेक्ट है जो कि भारत की पूरी की पूरी फ्यूचर डेवलपमेंट को पॉजिटिवली इंपैक्ट करने वाला है। मतलब कॉरिडोर अगर हम देखें, जैसे मान लीजिए ये कॉरिडोर अगर हम लेते हैं, मुंबई से बेंगलुरु वाला कॉरिडोर, इस कॉरिडोर पे अलग अलग नोड्स डेवलप हो रहे हैं। अमृतसर से लेके कोलकाता वाला कॉरिडोर, इस कॉरिडोर पे अलग अलग नोड्स क्रिएट हो रहे हैं। जैसे अगर हम दिल्ली मुंबई इंडस्ट्रियल कॉरिडोर को लेते हैं, उसके ऊपर अलग अलग नए नोड्स, तो कॉरिडोर और नोड्स, राइट। आज बहुत बड़े फैसले हुए हैं, 12 नए इंडस्ट्रियल एरियाज कंबाइंड, इनमें इन्वेस्टमेंट सरकार की तरफ से आएगा 28,602 करोड़ का। और once these corridors and nodes are developed, उसमें इन्वेस्टमेंट पोटेंशियल है 1.5 लाख करोड़, 1,52,757 करोड़, और करीब करीब 10 लाख एम्प्लॉयमेंट का इसमें।